ప్రజాస్వామ్య దేశంలో ఓటు మనకు ఉన్న బలమైన ఆయుధమని, దీనిని ఎన్నికల సందర్భంగా పారదర్శకంగా వినియోగించుకొని మంచి పరిపాలన అందించే వారిని ఎన్నుకోవాలని పెద్దపల్లి ఆర్డీఓ బి గంగయ్య అన్నారు. పెద్దపల్లి ఆర్డీఓ బి గంగయ్య ఆదివారం సమీకృత జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో నిర్వహించిన జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల ప్రక్రియలో పాల్గొంటూ నిజాయితీగా నాయకులను ఎన్నుకుంటామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఆర్డీఓ బి గంగయ్య మాట్లాడుతూ ఓటు ప్రాముఖ్యతను మరింత బలోపేతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా 2011 సంవత్సరం నుంచి జాతీయ ఓటర్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని, మన దేశంలో పారదర్శకంగా నిష్పక్షపాతంగా ఎన్నికలు జరుగుతాయని, ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషనర్ పరిధిలో ఉద్యోగులు విధులు నిర్వహిస్తారని, ఎవరు భయపడకుండా ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. 2026వ సంవత్సరం నా భారతదేశం నా ఓటు అనే థీమ్తో ఓటర్ దినోత్సవం జరుగుతుందని, మనమంతా ఎన్నికల్లో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేయాలని, మన సమస్యలను పరిష్కరించే నాయకులను ఎన్నుకోవాలని తెలిపారు. మన దేశంలో కులం, మతం, ప్రాంతం, వర్గం, భాష, పేదరికం, ధనికులు అనే అంతరం లేకుండా అందరికీ సమానంగా ఓటు హక్కును కల్పించడం జరిగిందని అన్నారు. భారతదేశ భవిష్యత్తు ఖచ్చితంగా ఓటరు చేతిలో ఉంటుందని, ఎన్నికల సమయంలో సక్రమంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆర్డీఓ పిలుపునిచ్చారు. అనంతరం పెద్దపల్లి ఆర్డీఓ జిల్లాలో నూతనంగా ఓటు హక్కు పొందిన యువతను ఓటరుగా నమోదు చేసుకున్నందుకు వారిని అభినందించి ఓటర్ కార్డులు అందజేశారు. సీనియర్ ఓటర్లను ఆర్డీఓ సన్మానించారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో ప్రకాష్, జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి సీనియర్ సిటిజన్స్, అలాగే యువ ఓటర్లు, బిఎల్ఓస్, మనకు మైనారిటీ కాలేజ్ సిబ్బంది మరియు మైనారిటీ కాలేజీ పిల్లలందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంతకుముందే మనకు వేదిక పైన ఉన్నటువంటి వక్తలందరూ, అలాగే మన ఒక స్టూడెంటు బిఎల్ఓ ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం అలాగే ఓటు యొక్క ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మనము ప్రతి సంవత్సరము ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకునే ఉద్దేశం ఏంటంటే, ఓటర్ల లోపల కొత్తగా నమోదు చేసుకోవాలనే అవగాహన కల్పించడము, అలాగే నమోదు చేసుకున్న వారు ఖచ్చితంగా వారి యొక్క ఓటు హక్కును రాబోయే ఎన్నికలలో వినియోగించుకోవాలని అవగాహన కల్పించాలనేది ప్రధాన ఉద్దేశం. సో ఈ విధంగా మనము గత 15 సంవత్సరాలు జరుపుకొని ఇది 16 సంవత్సరం ఈసారి జరుపుకుంటున్నాము. ఇది ప్రతి గ్రామంలో కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బిఎల్ఓస్ నిర్వహిస్తున్నారు, ఇక్కడ మన దగ్గరే కాకుండా అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా జరుగుతుంది.